No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
T D P నేత Nara Lokesh చేపట్టిన Yuvagalam Padayatra కాసేపట్లో ముగియనుంది. విశాఖ జిల్లాలోని అగనంపూడి వద్ద ఆయన పాదయాత్రను ముగించనున్నారు. ఇక విశాఖపట్నం జిల్లాలో కూడా ఏడు రోజులుగా ఐదు నియోజకవర్గాల్లో నూట పదమూడు కిలోమీటర్ల మేర లోకేష్ పాదయాత్ర చేశారు. ఈ ఉదయం విశాఖలోని సిడబ్ల్యూసీ క్యాంప్ సైట్ నుంచి లోకేష్ పాదయాత్ర ప్రారంభిస్తారు. కాసేపట్లో అగనంపూడి వద్ద ముగించనున్నారు. ఇక చంద్రబాబు గతంలో వస్తున్నా మీకోసం పేరుతో చేపట్టిన పాదయాత్రను కూడా విశాఖ జిల్లా అగనంపూడి వద్దే ముగించడం విశేషం. ఏపీ వ్యాప్తంగా మొత్తం తొంభై ఏడు నియోజకవర్గాల్లో Nara Lokesh పాదయాత్ర చేశారు. రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర ఆయన పాదయాత్ర కొనసాగింది. ప్రతి జిల్లాలోనూ లోకేష్ యువగళం పాదయాత్రకు ప్రజల నుంచి విశేష స్పందన వచ్చింది. దాదాపు డెబ్బై నియోజకవర్గాల్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభల్లో ఆయన ప్రసంగించారు. ఇక మరి కాసేపట్లోనే లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు కాబోతోంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి రవిచంద్ మనకు అందుబాటులో ఉన్నారు. రవిచంద్, లోకేష్ యువగళం పాదయాత్ర ముగుస్తున్న సందర్భంగా టీడీపీ శ్రేణుల్లో ఎలాంటి జోష్ నింపి నింపారు అని అనుకోవచ్చు ఈ యాత్ర ద్వారా లోకేష్?
అంటే Nara Lokesh పాదయాత్ర దాదాపు రెండు వందల ఇరవై ఆరు రోజులైంది ఇప్పటికి. ఇప్పుడు మరి కాసేపట్లో ఇక్కడ ముగియబోతుంది. ఏదైతే విశాఖ జిల్లా ఇక్కడ గాజువాకలో ప్రస్తుతం మనం ఉన్నాం. గాజువాకలో ఇక్కడే ఇక్కడే మొత్తం కూడా ఏర్పాట్లు అన్ని చేశారు. చంద్రబాబు ఏదైతే చంద్రబాబు కూడా అక్కడ మూడు కనిపిస్తున్నాయి స్తూపాలు, అవన్నీ కూడా ఆనాడు చంద్రబాబు ఆనాడు పాదయాత్రని ముగించారు. అందువల్ల అక్కడ అయితే అక్కడ అక్కడ ఆనాడు ఒక స్తూపాన్ని ఏర్పాటు చేశారు. దాని పక్కనే లోకేష్ కూడా ఇక్కడే పాదయాత్రని ముగించారు. ఈ పాదయాత్ర ముగింపు సందర్భంగా ఇక్కడ కూడా ఏదైతే ఒక స్తూపాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారో మొత్తం కూడా టీడీపీ శ్రేణులంతా కూడా ఇక్కడ పండగ వాతావరణంలో అంతా కూడా జరుపుకుంటున్నారు. అయితే అయ్యన్న పాత్రుడు మనతో ఉన్నారు. అయ్యన్న పాత్రుడు గారు, ఎలా అనిపిస్తుంది ఈ రోజు పాదయాత్ర ముగింపు లోకేష్ జరుగుతుంది, ఎట్లా చూడాలి? విశాఖపట్నంలో పార్టీకి ఎలాంటి బూస్టప్ వచ్చింది దీని ద్వారా?
విశాఖపట్నం పార్టీ బూస్ట్ పట్టి రాష్ట్రం అంతా వచ్చింది సార్. ఓన్లీ విశాఖపట్నం కాదు, రాష్ట్రం అంతా బూస్టింగ్ వచ్చింది. ఎంచేతనంటే లోకేష్ బాబు గారు పాదయాత్ర స్టార్ట్ చేస్తే ఈ సైకో నా కొడుకులు అందరూ ఎటకారం చేశారా? ఏం నడుస్తాడు, నడగలరా, మాట్లాడగలరా అన్నారు కదా. బ్రహ్మాండంగా అయింది. ఎన్ని కేసులు పెట్టారు, రాళ్ళు వేసి కొట్టారు, చెప్పులు వేసి కొట్టారు, మీటింగ్లు అవ్వకుండా చూశారు. అయినా సరే ప్రజల తాలూకు సహకారంతో ఇంత దూరం రెండు వందల ఇరవై ఆరు రోజులు దిగ్విజయంగా జరిగింది. అంటే దీనికి అర్థం ఏంటంటే ప్రజల తాలూకు మైండ్ సెట్ మారింది.
ఈ సైకో గోడు పోవాలి, చంద్రబాబు రావాలన్న కాన్సెప్ట్కి వచ్చేసారు. అంతే రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారికి, సైకో గారికి, ఫోర్ ట్వంటీ గారికి రాజకీయ
నేతలంతా కూడా ఒక జోష్ వాతావరణం అయితే ఉంది. ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇదంతా కూడా Nara Lokesh మరి కాసేపట్లో ఈ ప్రాంతానికి రాబోతున్నారు. ఇది గాజువాకలో మొత్తం కూడా ఆయన మొత్తం కూడా మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు ఆయన పాదయాత్ర చేశారు. రెండు వందల ఇరవై ఆరు రోజులు ఆయన నడిచారు. మధ్యలో రెండు నెలల గ్యాప్ తీసుకున్నారు చంద్రబాబు అరెస్టు, జైలుకి వెళ్ళడం తదితర పరిణామాల నేపథ్యంలో మొత్తం కూడా ఆయన ఒక చారిత్రాత్మకంగా ఆయన నడక ద్వారా పార్టీకి నూతన ఉత్తేజం నింపాడని పార్టీ శ్రేణులంతా కూడా భావిస్తున్నాయి. మొత్తం కూడా ఈ ప్రాంతంలో ఈ భారీ ఎత్తున స్తూపం మనకి కనిపిస్తుంది. ఈ స్తూపాన్ని మరి కాసేపట్లో Nara Lokesh ఇక్కడికి రాకబోతున్నారు. చంద్రబాబు ఒక సెంటిమెంట్ గా కూడా మారిందని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే ఆనాడు చంద్రబాబు ఇక్కడ ఆయన పాదయాత్రని ముగించారు, అదేవిధంగా Nara Lokesh కూడా అదే ప్రాంతంలో ఆయన ఆయన ఏదైతే పాదయాత్రని ముగింపు ముగింపు సూచనగా ఒక స్తూపాన్ని ఆవిష్కరిస్తున్నారు. టీడీపీ శ్రేణులంతా కూడా ఇక్కడికి భారీ ఎత్తున తరలి వస్తున్నారు. మొత్తం కూడా ఈ పాదయాత్ర ద్వారా అనుకున్న లక్ష్యాలకు చేరుకున్నామని లోకేష్ చెప్తున్నారు. మరోవైపు ఎల్లుండిన పాదయాత్ర ముగింపు సభనే గ్రాండ్ గా నిర్వహించబోతున్నారు. ఐదు ఆరు లక్షల మంది ప్రజానీకంతో ఏదైతే భోగాపురం ఎయిర్పోర్ట్ సమీపంలోని ఆ ప్రాంతంలో జరపబోతున్నారు. మొత్తానికి కూడా ఈ మొత్తం కూడా చూసుకుంటే కదా ఇవంతా కూడా తెలుగుదేశం పార్టీకి చాలా ఏదైతే ఒక జోష్ నింపింది ఆ కార్యకర్తల్లో. చాలా ఏదైతే Nara Lokesh గత సంవత్సరం ఆయన జనవరి ఏదైతే జనవరి ఇరవై ఏడున ఆయన కుప్పంలో ప్రారంభించారు యాత్ర. పదకొండు జిల్లాల్లో ఆయన ఉమ్మడి జిల్లాలో తిరుగుతూ ఇక్కడికి రావడం జరిగింది. దారిలో కూడా అనేక సంఘటనలు జరిగినాయి, అనేక కేసులు నమోదైనాయి, అనేక ఆటుపోట్లను ఆయన ఎదుర్కొన్నారు. ఏదైతే ఈ పాదయాత్ర ముందు లోకేష్ నలవగలడా లేదనే ఒక మీమాంస పార్టీ నేతల్లో ఉంది. కానీ లోకేష్ అవన్నీ పటాపంచలు చేస్తూ ఆయన నడుచుకుంటూ సుదీర్ఘ కాలం ఆయన అందరితో కూడా కలిసిమెలిసి నాయకులందరినీ సెట్ చేస్తూ ఆ జిల్లాలో రివ్యూలు నిర్వహిస్తూ ఆ ప్రజా సమస్యలు ఎక్కడికక్కడ తెలుసుకుంటున్నారు. ఆయా వర్గాలతో ఆయన నిరంతరం మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే బాధిత వర్గాలు ఉన్నాయో వారందరినీ కూడా ఆయన మొత్తం కూడా బాధిత వర్గాలతో కూడా ఆయన ఎక్కడికక్కడ మీటింగ్స్ పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా యువతతో ఎక్కడికక్కడ కనెక్ట్ అవుతున్నారు. పార్టీలో కూడా ఒక నూతన ఉత్సాహం అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎల్లుండి కూడా ఏదైతే పాదయాత్ర ముగింపు బహిరంగ సభ ఎల్లుండి చాలా గ్రాండ్ గా నిర్వహించబోతున్నారు.
Okay
దీనికి పవన్ కళ్యాణ్ కూడా హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించి విశాఖ జిల్లా మొత్తం కూడా టీడీపీ శ్రేణులంతా కూడా చాలా ఒక పండగ వాతావరణంలో ఇదంతా కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు.
right Ravichand.